ఏమండోయ్, మనం ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వస్తువులు తీసుకోవడానికి కొవ్వూరు మన్యం ఇంజనీరింగ్ కంపెనీకి అయితే వచ్చాం. ఇక్కడ రకరకాల కంపెనీ మోడల్ స్విచ్లు అయితే ఉన్నాయి. అంతేకాదు రకరకాల లైట్స్, ఎన్నో రకరకాల డోర్ బెల్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ షాప్ మొత్తం చూసుకుంటే కనుక బెస్ట్ కంపెనీ ఐటమ్స్ దొరుకుతాయి. లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ గా ఉంటాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఇక్కడ ఏ త్రీ నుంచి ఏ సెవెన్ వరకు రకరకాల స్విచ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఫోకస్ లైట్లు కూడా అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. బెస్ట్ క్వాలిటీ ప్లాస్టిక్ వాటర్ ట్యాప్లు, అలాగే హాట్ వాటర్ ట్యాప్లు కూడా అవైలబుల్ ఉంది. కిచెన్ సింక్ లో వాటర్ ట్యాప్ చూసారా ఎంత వంపు తిరుగుతుందో, పాములాగా వంపు తిరుగుతుంది. ఇక్కడ రకరకాల సింక్ ట్యాప్లు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనం అయితే ఎక్కువ బడ్జెట్ పెట్టలేక జాయిగా ప్లాస్టిక్ అయితే లైన్ చేసాం. అది కూడా బెస్ట్ క్వాలిటీ అనమాట. Zero point five H P motor అయితే తీసుకున్నాను. ఈ మోటార్ రెండు ఫ్లోర్ల వరకు వాటర్ ఫ్లోటింగ్ స్పీడ్ గా ఉంటదంట. మనకు కావాల్సిన సరుకు అయితే సిద్ధం చేసేసారు. పక్క నుంచి మొత్తం సదిరేస్తున్నారు అనమాట. మా వాడు పక్క నుంచి డైరెక్షన్ ఇస్తున్నాడు, మా వాడు వీడియో చేస్తున్నాడు అని చెప్పి పని చేసేవాడిని చెడగొడతా. కాకపోతే మన బిల్ పేమెంట్ అయితే అయిపోయింది. దగ్గర దగ్గర మన బిల్లు చూసుకుంటే ఇరవై వేలు అయింది, చాలా తక్కువే. అన్ని క్వాలిటీ చేసినట్టున్నాడు, ఆ మాత్రం అవుతుంది. మా వాడు పక్క నుంచి పైపులు కట్టేస్తున్నాడు. ఈ మోటార్ ఆ బస్తా సామాను ఎలా పట్టుకెళ్ళాలో బండి మీద నాకు అర్థం కావట్లేదు. కింద మీద పడి ఆ భుజం ఈ భుజం మార్చుకుంటూ జాయిగా ఏదోలాగా తీసుకొచ్చాం ఇంటికి. ఒంటి మీద బరువు ఉంది కదా అని దించుతూ మానేసి ఎక్స్ప్రెషన్స్ భలే ఉన్నాయి కదా అని వీడియో చేస్తాడు మా వాడు. అంత బరువు ఆటోలో వేసుకొస్తాం మానేసి మా ఓడు భుజం మీద వేసుకుని బండి మీద తీసుకొచ్చాం. మా ఓడు మంచితనం అలాంటిది. నా భుజం ఏంటో పుష్పాలు అల్లు అర్జున్లా తయారైంది. భుజం కిందకి దించుతుంటే నొప్పి వచ్చేస్తుంది. మరి పుష్ప త్రీకి డూప్ గా నన్ను పిలిచేలా ఉన్నారు వీళ్ళు. ఉంటానండి అయితే మళ్ళీ కలుసుకుందాం.